మనం వెళ్ళెళ్ళి బుట్టలో పడతాం అని నానుడుంది చూసారా, అంటే మనం మోసపోతాం అని. అలాంటిదేనండి ఈ మొక్క. ఇదేంటనుకుంటున్నారు? యాలుక్కాయ మొక్క. మనకి నర్సరీల్లో యాలక్కాయలు కాసేస్తాయండి అని చెప్పేసి అమ్ముతూ ఉంటారండి ఈ మొక్కని. ఓహో మనకి కాస్తాయి కదా అని ఆశతోటి మన అలాంటి గార్డెన్ ప్రేమికులను తెచ్చుకుంటాము. దానికి సేవ చాలా చేస్తామండి. అది యాలక్కాయలు రావండి, ఏమీ రావు దీని నుంచి. కొంతమంది అయితే ఈ యాలక్కాయ విత్తనాల నుంచి కూడా మొక్కలు వచ్చేస్తాయి, అవి పెంచుకుంటే చక్కగా గుత్తులు గుత్తుల కింద యాలక్కాయలు కాసేస్తాయి అని కూడా చూపిస్తూ ఉంటారండి. అది కూడా నిజం కాదు ఏమో. ఈ గింజలకి మొక్కలు వస్తాయో లేదో నాకు తెలియదు, కానీ ఈ యాలక్కాయలు మొక్కలకు మాత్రం మన ఏరియాలో, అంటే మన తెలుగు రాష్ట్రాల ఏరియాలు కానీ తమిళనాడు, కర్ణాటక, అలా అంటే మామూలుగా ఎన్ని హిల్లీ ఏరియాల్లో ఊటీ, కొడైకెనాలు, అలాగే కేరళలో కొండ ప్రాంతాల్లో వస్తాయేమో కానీ మన ఏరియాలో ఇలా పూత వస్తుందండి అంతే. ఆ పూత కూడా మామూలుగా యాలక్కాయ మొక్కకి మొదల నుంచి వస్తుందటండి, వెన్నులాగా. ఇలాగ పై పైన వచ్చే పూత రాలిపోవడమే. నేను సేవ చేసి చేసండి ఇంక విసుగొచ్చి ఇలా బయట వేసేసానండి. ఈ మొక్కలు అన్నీ ఆ రోడ్డు పక్కన పెరుగుతూ ఉంటాయి కదండి, ఆ వాటి పక్కనే ఇది వేసేసాను అనమాట. ఎందుకంటే అంత కష్టపడి అన్నాళ్ళు పెంచి ఆ మొక్కని నాకు పడేబుద్ధి కాలేదు, అందుకని బయట ఏరియాలో వేసేసాను. ఇది కూడా కంటికి చూడటానికి పచ్చగా ఆహ్లాదకరంగా ఉంటుంది. 4 ఏళ్లకి పూతొచ్చిందండి. ఇది అలాగా నాకు యాలక్కాయలు వస్తాయని నమ్మకం లేదు కాబట్టి సరేలే అన్నట్టుగా జస్ట్ ఒక మెమరీ కిందన్నా ఉంటుంది అన్నట్టుగా ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఈ ఆకులు మాత్రం మనకి కట్ చేస్తాయండి, కొంచెం యాలక్కాయ వాసన వస్తాయి. అవి టీల్లోనూ బిర్యానీల్లోనూ ఇటువంటి వాటిల్లో ఉపయోగించుకోవచ్చు. అంతేగాని ఈ మొక్కని పెంచుకుంటే గుత్తులు గుత్తులుగా యాలక్కాయలు కాస్తాయని మాత్రం మన ఆశ పెట్టుకోక్కర్లేదండి.